నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. నా ప్రియుడా, నా ప్రియ యేసు, నా వరుడా, పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క సిలువ సువార్త అనే కార్యక్రమాలు మరి అనేక మందికి సువార్త అందించాలని ఒక ఆలోచనతోటి ప్రారంభించాం. ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగించడానికి మీరు ప్రార్థన చేయండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీ యొక్క అభిప్రాయాలు, మీ యొక్క సలహాలు మాకు తెలియచేయండి. అలాగే మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామన స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీకు వందనాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యం అనే జీవాహారాన్ని మందరికి కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మళ్ళీ లెంటు కాలంలో ఇప్పటికే మరి 4 వారాలు గతించినాయి. మరి ఇంకా మరి రాబోయే దినాల్లో కూడా ఇక సిలువ సువార్త ద్వారా మరి సిలువ వర్తమానాలు అందించడానికి మేము ఇష్టపడుతూ ఉంటున్నాం. గతించినటువంటి ఎపిసోడ్లో చేసినటువంటి మరి వాక్యం విని, వర్తమానాలు విని చాలామంది ఫోన్ చేస్తూ ఉంటున్నారు. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాం. కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం సరిగా అర్థం చేసుకోకపోతే మరి వాస్తవాలు ఏంటో మనకి తెలియవు. దేవుని యొక్క వాక్యంలో ఉండే మర్మాలు మనకి తెలియవని మనం గమనించాలి. కనుక యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి అని యెషయా గ్రంథం 34 అధ్యాయం 16 వచనంలో చెప్తాడు. దేవుని వాక్యాన్ని మనం పరిశీలించి పరిశీలించి మనం చదువుతూ ఉంటే మరి ఇంకా మనకి వివరంగా అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రియులరా, మరి సిలువను గూర్చినటువంటి వార్త మరి నశించుచున్న వారికి వెర్రితనం, రక్షించబడుతున్న దేవునికి దేవుని పిల్లలకు శక్తి అయి ఉన్నదని పౌలు చక్కని మాట చెప్పాడు. కనుక ఈ దినం కూడా సిలువను కూర్చున్నటువంటి విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, యేసు ప్రభు వారిని మరి ఎప్పుడు సిలువ వేశారో మనం గమనించాలి. యేసు ప్రభు వారు సిలువ వేసినప్పుడు సమయం ఎంత అనేది కూడా మనం గమనించాలి. మార్కు సువార్త 15 అధ్యాయం 25వ వచనంలో ఆయనను సిలువ పగలు 9 సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలు ఆయను. ఉదయం 9 గంటలకు ఆయన సిలువను వేశారు. ఇది భారత కాలం ప్రకారంగా సమయం ఇది. కానీ ఒరిజినల్ టైము హెబ్రీ గ్రీకు భాషలో నుంచి బైబిల్ ఇంగ్లీష్లో తర్జుమా చేయబడింది. మళ్ళా ఇంగ్లీష్లో నుంచి తెలుగులోకి తర్జుమా చేయబడింది. ఆదిమ హెబ్రీ గ్రీకు భాష నుంచి తర్జుమా చేయబడినటువంటి ఆ యొక్క ఇంగ్లీష్లో ఉన్నటువంటి అర్థం ఒరిజినల్గా ట్రాన్స్లేట్ చేశారు. కానీ తెలుగు దగ్గరికి వచ్చేటప్పటికి మరి తర్జుమా చేయడంలో మన యొక్క ప్రాంతీయటువంటి కాలాన్ని ఉపయోగించినట్లుగా మనం చూస్తాం. ఉదయం 9 గంటలని బైబిల్ చెప్తుంది. కానీ ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే థర్డ్ అవర్ అని ఉంటుంది. మనకేమో 9 గంటలని బైబిల్లో ఉంటుంది తెలుగు బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో థర్డ్ అవర్ అని ఉంటుంది. అంటే మరి వాళ్ళకి మనకి సమయంలో కొంచెం తేడా, 6 గంటల తేడా ఉన్నట్లుగా మనం చూస్తాం. మనకి రోజు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే రాత్రి 12 నుండి రోజు ప్రారంభమవుతుంది. రాత్రి 12 వరకు కూడా ఒక రోజు 24 గంటలు. కానీ పాలస్తీనా దేశంలో రోజు ఎక్కడ ప్రారంభమవుతుందంటే మనకి రాత్రి 12 అయితే వాళ్ళకి ఉదయం 6 గంటలకి 12 అవుద్ది. రోజు అక్కడి నుంచి ప్రారంభం అవుద్ది. మన ఉదయం 6 గంటలు అయితే వాళ్ళకి రాత్రి 12 గంటలు అవుద్ది. అక్కడి నుంచి ఉదయం 6 గంటలు అవుద్ది. అక్కడి నుంచి వాళ్ళకి రోజు ప్రారంభం అవుతుంది. అంచేత ఉదయం 6 నుంచి 7 గంటల వరకు ఒక గంట, 7 నుంచి 8 గంటల వరకు ఒక గంట, 8 నుంచి 9 గంటల వరకు కూడా ఇంకో గంట, అంటే 3 గంటలు. అదే థర్డ్ అవర్ అని చెప్పారు. కనుక బైబిల్లో కాలమానాల గురించి సమయాల గురించి వ్రాసినప్పుడు మన యొక్క కాలమానానికి వాళ్ళ యొక్క కాలమానానికి వ్యత్యాసం ఎంత ఉంటుందంటే 6 గంటలు ఉంటుంది. మనం కొంచెం ముందుకు మనం వెళ్తూ ఉంటాం, వాళ్ళు కొంచెం వెనక్కి వస్తూ ఉంటారు. 6 గంటలు మనం ముందుకు వెళ్ళిపోతాం. అంటే సూర్యుని చుట్టూ భూమి తిరగడం వల్ల ఈ యొక్క కాలాల్లో వ్యత్యాసాలు మనకి పగలు రాత్రి సమయాలు మనకి వ్యత్యాసం కనిపిస్తాయి. కనుక ఉదయం 9 గంటలకి మన కాలం ప్రకారంగా ఉదయం 9 గంటలకి ఆయన్ని సిలువ వేశారు.
అయితే మరి ఎప్పుడు ఆయన్ని చనిపోయాడు సిలువ మీద అంటే సాయంకాలం 3 గంటలకు ఆయన చనిపోయినట్లుగా మన బైబిల్ చెప్తుంది. అదే ఇంగ్లీష్ బైబిల్లో ఏమని రాశారంటే 9th hour అని రాశారు. థర్డ్ అవర్లో సిలువ వేశారు, 9th అవర్లో ఆయన చనిపోయాడు. అంటే 6 గంటల సేపు ఆయన సిలువ మీద ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కనుక బైబిల్లో మనం ఎక్కడ సమయం గురించి వ్రాయబడి ఉన్నప్పుడు కూడా మరి ఈ వ్యత్యాసాన్ని మనం గమనించాలి. రెండూ కరెక్టే, కానీ వాళ్ళ కాలమాన ప్రకారం మన కాలం ప్రకారం వేరుగా ఉంటుంది కనుక ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. గమనించండి, యేసుప్రభు వారు జన్మించినప్పుడు కొన్ని అద్భుతాలు కూడా జరిగినట్లుగా మనం చూస్తున్నాం. తూర్పు దిక్కున ఒక నక్షత్రం పుట్టినట్లుగా బైబిల్ మనకి చెప్తుంది. ఆ నక్షత్రం యేసయ్య మరి జ్ఞానులు యేసయ్యను చూసేటంత వరకునే సుమారుగా మరి 2 సంవత్సరాల పాటు ఆ యొక్క నక్షత్రం జ్ఞానులకి కనపడింది. ఆ తర్వాత దాని సంగతి బైబిల్లో మనం చూడం. అలాగే ఆయన చనిపోయినప్పుడు కూడా మరి ప్రకృతిలో కొన్ని వింతలు అద్భుతాలు జరిగినట్లుగా మనం చూస్తున్నాం. చీకటి కలిగింది ప్రియులరా, మరి గర్భాలయపు తెర చినిగింది, భూమి వణికింది, బండలు బద్దలైపోయినాయి, మరి సమాధులు కొన్ని మరి తెరవబడినట్లుగా మనం పరిశుద్ధులు లేచినట్లుగా మనం చూస్తాం. జన్మించినప్పుడు అద్భుతం జరిగింది, ప్రకృతిలో వింతలు జరిగినాయి, చనిపోయినప్పుడు కూడా ఆయన మరి వింతలు జరిగినట్లుగా అద్భుతాలు జరిగినట్లుగా మనం చూస్తాం. అయితే యేసయ్య శిలువ మీద ఉన్నప్పుడు మరి 7 మాటలు పలికారని మనం నేర్చుకుంటా వస్తున్నాం. 7 మాటల్లో ప్రియులరా, మరి 7 మాటలు కూడా మరి ధ్యానం చేస్తున్న పరిస్థితులు గుడ్ ఫ్రైడే రోజున మనకు అలవాటు. అయితే ఆ 7 మాటలు పలికినటువంటి సమయాలు మనం గమనించాలి. బైబిల్ ఏం చెప్తుందంటే యేసయ్య మొదటి 3 మాటలు పలికారు. 3 మాటలు వీరులను క్షమించమని మొదటి మాట, నేడే నాతో నీవు పరదేశంలో ఉంటావని రెండో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యోహానికి చెప్పిన మాటలు పలికిన తర్వాత వాక్యం ఏం చెప్తుందంటే మత్తయి సువార్త 20, అప్పటికే మధ్యాహ్నం 12 గంటలైంది. మత్తయి సువార్త 27 అధ్యాయం 48వ వచనంలో మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందంటే from 6th hour to 9th hour. కనుక 6 గంటలు మనకి తేడా వస్తుంది. కనుక యేసయ్య శిలువ మీద ఉన్నప్పుడు మధ్యాహ్నం 12, ఉదయం 9 గంటలకు సిలువ వేశారు. 3 గంటల వరకు కూడా 3 మాటలు మాట్లాడారు.
ఆ 12 గంటల నుంచి సాయంకాలం 3 గంటల వరకు కూడా మరి చీకటి కమ్మినట్లుగా బైబిల్లో మనం చూస్తాం. అయితే ఆ చీకటి ఎందుకు కలిగింది? పగటి సమయంలో మిట్ట మధ్యాహ్నంలో మండు టెండలో చీకటి వచ్చిందని బైబిల్ చెప్తుంది. అంటే పగటిలో సమయంలో చీకటి వచ్చింది. మన దేవునిలో ఉండేటువంటి మహిమా శక్తి మనం గమనిస్తే ఆయన పగటిలో చీకటి కలుగజేసేవాడు, చీకటిలో కూడా వెలుగు కలుగజేసేవాడు. గనుక ఆ చీకటి ఎందుకు కలిగిందో మనం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. చాలామంది ఈ చీకటి గురించి ఆలోచించరు, ఏడు మాటల గురించి చెప్తూ ఉంటారు. కానీ మరి ఆ చీకటి గురించి ఎవరు కూడా ఆలోచించిన సందర్భాలు నేను చూడలేదు. దేవుని యొక్క ప్రేరేపణ చేత ఈ మాటలు మీతో చెప్తున్నాను. ఆ చీకటి ఎందుకు కలిగింది? చీకటి సాధారణంగా ఎప్పుడు కలుగుతుందంటే సూర్యగ్రహణం రోజున సూర్యునికి మరి చంద్రుడు అడ్డం వచ్చినప్పుడు చీకటి మనకి వస్తుంది. అంటే సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు ఉంటే సూర్యగ్రహణం వస్తుంది, భూమి మీద చీకటి వస్తుంది. లేకపోతే ఒక నల్లటి మేఘం సూర్యుడిని కమ్మినప్పుడు మనకి చీకటి కూడా వస్తుంది. కానీ ఎస్ట్రాలజీ ప్రకారంగా అది గ్రహణాలు పట్టే కాలం కాదని మనం తెలుసుకుంటూ ఉంటున్నాం, చరిత్రలో చెప్తున్నాం. అది వర్షాకాలం కూడా కాదు, మేఘాలు పట్టి సూర్యుడిని కమ్మేటంత మేఘం కూడా వచ్చే పరిస్థితులు లేవు. అయితే ఆ చీకటి ఎందుకు కలిగింది, ఆ చీకటి మరి ఎవరు కలుగజేశారనేది మనం గమనిస్తే ప్రియులరా, అది దేవుడు కలగజేసినటువంటి చీకటి. అది ఒక extraordinary darkness, supernatural darkness అంట. అది దేవుడు కలగజేసిన చీకటి, ప్రకృతి సంబంధంగా జరిగింది కాదు అది. కనుక ఆ చీకటి దేవుడు కలగజేసింది. ఎందుకు కలగజేసిందో కూడా మనం గమనించాలి. దేవుడు ఒక కార్యం చేశాడంటే దాని వెనకాల కొంత చాలా అర్థాలు ఉంటాయి. దాని యొక్క కార్యం జరిగించడానికి దేవుడు అటువంటి పరిస్థితులు తీసుకొస్తాడు. కనుక ప్రియులరా, ఆ దేశమంతా చీకటి కమ్మిందన్నాడు. కానీ ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందంటే అమాంగ్ the over land అంటారు. ఆ ల్యాండ్ ప్రాంతమే చీకటి వచ్చిందని ఇంగ్లీష్ బైబిల్లో చెప్తాం, చూస్తాం. కనుక తెలుగు బైబిల్లో దేశమంతా చీకటి అని ఉంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఏమన్నదంటే over the land, the darkness over the land. Over the land అంటే ఆ యెరూషలేం ప్రాంతం అంతా కూడా. యేసయ్య ఏ ప్రాంతంలో సిలువ వేయబడ్డాడో ఆ ప్రాంతంలో మాత్రమే చీకటి వచ్చింది. కనుక ప్రియులరా, మిగిలిన ప్రాంతం అంతా యెరూషలేము దాటి అంతా కూడా వెలుగే ఉంది.
యెరూషలేము ప్రాంతం మాత్రమే చీకటి కలిగింది. కానీ దేవుడు ఎటువంటి వాడంటే పరిమితమైన దానిలో అపరిమితమైన కార్యాలు జరిగించేవాడు, అపరిమితమైన దానిలో పరిమితమైన కార్యాలు జరిగించేవాడు. కనుక దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. పరిమితమైన దానిలో అపరిమితమైన అద్భుతాలు చేస్తాడు. కనుక ఆ చీకటి ఎంతకాలం ఉందంటే 3 గంటల వరకునే చీకటి ఉంది. ఆ తర్వాత చీకటి గురించి బైబిల్లో మనం చూడం. కనుక ప్రియులరా, యేసయ్య మరి శిలువ మీద ఉన్నప్పుడు 12 గంటల నుండి 3 గంటల వరకు కూడా మరి చీకటి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులరా, యేసయ్య చీకటికి ముందు కొన్ని మాటలు పలికాడు, చీకటిలో కొన్ని మాటలు పలికాడు. మనం అనుకుంటాం 7 మాటలు కూడా మరి ఒకే విధంగా ఒకే సమయంలో మాట్లాడాడని మనం గమనిస్తూ ఉంటున్నాం. కనుక యేసయ్య మరి చేసినటువంటి ఆ శిలువ కార్యం మనం ఒకసారి గమనించాలి. కనుక ప్రియులరా, రోమా సైనికులు శిలువ మీద ఉన్నప్పుడు యేసయ్య మరి శిలువ మీద ఉన్న రెండవ దొంగకు మరి క్షమాపణ ఇచ్చి ఒక ఆత్మను ఆయన రక్షించాడు. రెండవ దొంగ తన పాపం గురించి పశ్చాత్తాపడి, అయ్యా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు, నేడే నీవు నాతో పరదేశంలో ఉంటావని ఒక దొంగను యేసయ్య దేవుని రాజ్యానికి అర్హుడిగా చేశాడు. యేసయ్య చనిపోయిన తర్వాత కూడా ప్రియులరా, ఒక బంటు ఏం చేశాడంటే ఆయన బ్రతుకున్నాడో లేదని చెప్పి తెలుసుకోవడానికి ఒక ఈటి తీసుకుని ఆయన డొక్కలో పొలిచినప్పుడు అప్పటికే ఆయన చనిపోయారు కనుక రక్తమును నీళ్లును కారాను. అది చూసినటువంటి శతాధిపతి మార్కు సువార్త 15:39 వచనములో ఆయనకెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఈలాగు ప్రాణము విడిచుచు చూచి నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పి, ఈయన నిజంగా దేవుని కుమారుడే, ఇంతవరకు నేను గుర్తించలేకపోయాను ఆయన్ని అని చెప్పి దేవుని కుమారుడైన యొక్క శతాధిపతి ఒప్పుకున్నట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించిన ప్రియులరా, యేసయ్య శిలువ మీద ఉన్నప్పుడు కొన్ని ఆత్మలు రక్షించాడు, చనిపోయిన తర్వాత కొన్ని ఆత్మలను రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు చీకటి గురించి మనం ఆలోచిద్దాం. ఆ చీకటి యెరూషలేం ప్రాంతంలోనే ఉన్నదని చెప్పగలుగుతాం. కనుక ఇప్పుడు దేవుడు అపరిమితమైన దానిలో పరిమితం చేయగలుగుతాడు, పరిమితమైన దానిలో అపరిమితంగా చేయగలుగుతాడు. ఉదాహరణ మనం చదువుదాం. దేవుడు గిద్యోనును మిద్యానీయుల మీద నాయకుడిగా ఎదిరించడానికి గిద్యోనును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. గానుగ చాటున గోధుమలు దొల్లగొట్టుచుండగా దేవుడు గిద్యోనును పిలిచాడు. తన పిలుపును ఖాయం చేసుకోవడానికి, నిజంగా దేవుడు నన్ను పిలిచాడా, ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి నన్ను పిలిచాడా అని గిద్యోను ప్రియులరా ఖాయం చేసుకోవడానికి ఏం చేశాడంటే దేవునికి పరీక్ష పెట్టాడు. ఏ పరీక్ష అంటే, అయ్యా నేను కళ్ళంలో గొర్రెబొచ్చు పెడతాను, గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలి, మిగిలిన కళ్ళమంతా కూడా పొడిగా ఉండాలని దేవునికి ఒక పరీక్ష పెట్టాడు. అపరిమితమైన దానిలో పరిమితమైనది కలగాలి. గొర్రెబొచ్చు మాత్రమే మంచు పడాలి, మిగిలిన ప్రాంతం అంతా కూడా పొడిగా ఉండాలంటే దేవుడు ఆ విధంగానే చేశాడు. గొర్రెబొచ్చు మీద మంచు పడేటట్టుగా చేశాడు, మిగిలినదంతా కూడా పొడిగా చేశాడు. తెల్లారిన తర్వాత గిద్యోను ఆ యొక్క గొర్రెబొచ్చును పిండి పాత్ర నింపాడు. అబ్బాయి ఇలా కాదు, ఇంకో పరీక్ష కూడా పెడతాను, నువ్వేమనుకోకని దేవుడితో చెప్పి, అయ్యా ఈసారి గొర్రెబొచ్చు మాత్రమే పొడిగా ఉండాలి, కళ్ళమంతా కూడా మంచుతో నింపబడాలని మరలా ఇంకో పరీక్ష పెట్టారు. దేవుని శోధించాడు. అలాగే అని చెప్పి దేవుడు ఆ దినాన్ని కూడా గొర్రెబొచ్చు మాత్రమే పొడిగా ఉంది, మిగిలిన ప్రాంతమంతా కూడా మరి మంచు పడినట్లుగా మనం చూస్తున్నాం. కనుక దేవుడికి అసాధ్యం ఏదైనా చేయగలుగుతాడు. పరిమితమైన దానిలో అపరిమితమైన కార్యాలు జరిగిస్తాడు. ఇంకా ఈ విధంగా న్యాయాధిపతుల గ్రంథాల్లో ఈ మాటలు మనం చదువుతాం. అలాగే అపోస్తలుడైన పౌలు సీల కూడా చెరసాలలో ఉన్నప్పుడు అర్ధరాత్రి వారు పాటలు పాడుతుండగా ఖైదీలు వింటున్నారు. జరిగిన సంగతి ఏంటంటే మహాభూకంపము కలిగింది. భూకంపం ఎక్కడ కలిగింది? చెరసాల ఉన్న ప్రాంతంలోనే జరిగింది. వాక్యం ఏం చెప్తుంది? చెరసాల పునాదులు వణికెను. చెరసాల ఉన్న అంత మాత్రమే భూకంపం కలిగింది, మిగిలిందంతా కూడా బాగానే ఉంది. కనుక అపరిమితమైన దానిలో పరిమితం చేయగలుగుతాడు దేవుడు. కనుక ప్రియులారా, దేవుడు ఆ చీకటిని యెరూషలేం ప్రాంతంలోనే కలగచేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మంచిది, ముందుకు వెళ్దాం. అయితే ఆ చీకటిలో ఏమి జరిగింది, ఎందుకు దేవుడు ఆ చీకటిని కలగచేశాడు అనేది మనం గమనించినట్లయితే, చీకటి పడిన తర్వాత మిగిలిన మాటలు ఆయన పలికాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయం 45వ వచనంలో యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసిన ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థం.
ఇది నాలుగో మాట. కనుక యేసయ్య చీకటిలో మాట పలికాడు. ఏంటి? ఏలీ ఏలీ లామా నన్ను సబక్తాని, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు అంటే అంతవరకు దేవుడు యేసయ్య చేయిని పట్టుకున్నాడు. యేసయ్య చేయిని పట్టుకున్నటువంటి దేవుడు శిలువ మీద ఉన్నప్పుడు చేయి విడుస్తున్నట్లుగా యేసయ్య గమనించి ఎందుకు నన్ను నా చేయి విడిచిపెడుతున్నావు అని యేసయ్య చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు చేయి విడిచిపెట్టాడు? అంతవరకు దేవుడు తోడుగా ఉన్నవాడు. యోహాను సువార్తలో ఏం చెప్తాడంటే 16వ అధ్యాయం 32వ వచనంలో, ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిని కాను. అంతవరకు కూడా తండ్రి ఆయనతోటే ఉన్నాడు. అంతవరకు కూడా తండ్రి ఆయన చేయి పట్టుకుంటూనే ఆయన నడిపిస్తూ ఉంటున్నాడు. ఆయన చెప్పిన మాటలు ఆయన చిత్తం జరిగించుకుంటూ యేసే ఉన్న పరిస్థితుల్లో నేను ఎప్పుడు కూడా ఇంతవరకు ఒంటరిగా లేను, తండ్రి నాతో ఉన్నాడు, నా చేయి పట్టుకున్నాడని యేసయ్య శిష్యులతోటి చెప్పాడు. గమనించిన ప్రియులారా, ఎందుకు చీకటి కలిగిందంటే తండ్రి అయిన దేవుడు యేసయ్య చేతిని విడిచిపెట్టకపోతే, ఆయనను ఒంటరిగా ఉంచకపోతే మరి ఏ ఉద్దేశంతో ఆయనను లోకానికి పంపించాడో ఆ ఉద్దేశం నెరవేరదు. అంత మాత్రమే కాదు, దేవుని చిత్తము కూడా నెరవేరదు. దేవుని చిత్తాన్ని జరిగించడానికి వచ్చినటువంటి యేసయ్య చేయి విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే దేవుని చిత్తం భూమి మీద నెరవేరదు. కనుక ఆయన చేయి విడిచిపెట్టినట్లుగా మన వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. గమనించిన ప్రియులరా, దేవుని చిత్తాన్ని జరిగించడానికి నేను వచ్చాను, తండ్రి నీ చిత్తమే సిద్ధించునుగాక అని గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. గనుక యేసయ్య సిలువలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టేసి నన్ను ఎందుకు ఒంటరిగా ఉంచేస్తున్నావు, నాకెందుకు నువ్వు సహాయం చేయడం లేదని యేసయ్య సిలువలో పలికిన మాటలు మనం చూస్తాం. అయితే కొంతమంది అక్కడ ఉన్న సైనికులు ఏమంటున్నారంటే, వీడు ఏలియాని పిలుస్తున్నాడేమని కొంతమంది అన్నారు. ఒకడైతే ఏం చేశాడంటే స్పంజీ తీసుకుని చెరకలో ముంచి ఆయన నోటికి తగిలించాడు. చెరకంటే అర్థం ఏంటంటే ప్రియులరా, బోళము కలిపిన ద్రాక్షారసం. చిరక ఎలా తయారు చేస్తారంటే ద్రాక్షారసంలో బోళం కలిపితే అది చెరక అవుతుందని బైబిల్ చెప్తుంది.
మంచిది. ఇప్పుడు యేసయ్య దేవుడు ఎందుకు చేయి విడిచిపెడుతున్నాడు? కారణం ఏంటంటే ప్రియులారా, దేవుడు మానవుని పట్ల జరిగించే కార్యము ఆసన్నమైంది. దేవుడు మానవుని పట్ల ఏమైతే చేయాలనుకుంటున్నాడో, మానవుని ప్రేమించి తన కుమారుని ద్వారా ఏమైతే చేయాలని అనుకుంటున్నాడో ఆ కార్యం జరిగించడానికి తగిన సమయము వచ్చింది. అంచేత ఆయన యేసయ్య చేతిని విడిచిపెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, ఆయన గెత్సెమనే తోటలో అయ్యా ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించము అని ప్రార్థన చేసిన పరిస్థితుల్లో ఆయన గిన్నెలోనిది దేవుని ఉగ్రత, దేవుని శాపం, మరణం ఆ గిన్నెలో ఉంటే అది త్రాగవలసినటువంటి సమయం అది. మానవుల మీద దేవుని కోపం వస్తూ ఉంటున్నప్పుడు, పాపం చేసినందువల్ల మరణం మానవుని మీదకి వస్తూ ఉంటున్నప్పుడు, దేవుని ఉగ్రత మానవుని మీదకి వస్తూ ఉంటున్నప్పుడు, యేసయ్య సిలువలో మనకి మారుగా ఆ సిలువలో ఉండి ఆ యొక్క గిన్నెలో ఉన్నది, ఆ పాత్రలో ఉన్నది తాగి ఆయన మన కోసం మరి మరణమైపోయినట్లుగా మనం చూస్తాం. దేవుని ఉగ్రతను భరించే సమయం అది, దేవుని కోపాన్ని భరించే సమయం అది. కనుక ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే, దేవునికి మానవులకి మధ్యవర్తిగా వచ్చిన యేసయ్య, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసున నరుడని వాక్యం చెప్పిన రీతిగా దేవునికి మానవులకి మధ్యవర్తిగా వచ్చినటువంటి ఆ యేసయ్య తన మధ్యవర్తిత్వాన్ని జరిగించి తన ప్రాణం పెట్టే సమయం వచ్చింది కనుక దేవుడు ఆయన చేతిని విడిచిపోయి. మరీ ముఖ్యంగా ప్రియులారా, హెబ్రీ పత్రిక 9 అధ్యాయం 16 వచనములో మరణ శాసనము ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని మరణము అవశ్యం. వీలునామా రాస్తే వీలునామా రాసిన వాడు చనిపోతేనే కానీ వీలునామా అమలు కాదు. అలాగే మరణ శాసనం ఎవరైతే వ్రాసారో ఆ శాసనము వ్రాసిన వాడు మరణించుట అవశ్యము, తప్పనిసరి పరిస్థితి. ఇంకా కొంచెం ముందుకెళ్తే మరణ శాసనము వ్రాసిన వాడు మరణము పొందితేనే తప్ప అది చెల్లదు. అది వ్రాసిన వాడు జీవించుతుండగా అది ఎప్పుడైనానూ చెల్లునా అంటున్నా. కనుక మానవుల యొక్క రక్షణార్థం, పాప విమోచన కోసము యేసయ్య చనిపోతేనే తప్ప మానవులకు పాప విమోచన, క్షమాపణ, రక్షణ దొరకదు. యేసయ్యను పంపించాడు రక్షణ పంపించడానికి, రక్షణ ఇవ్వడానికి. కానీ ఆ రక్షణ ఎప్పుడు వస్తుందంటే ఆయన చనిపోయిన తర్వాతనే రక్షణ వస్తుంది. కానీ చనిపోకముందు మానవులకి రక్షణ రాదు. తన రక్తాన్ని, ప్రశస్తమైన రక్తాన్ని మన కోసం సిలువలో చిందించిన తర్వాతే మనకి దేవుడు రక్షణ ఇస్తాడు. కనుక ప్రియులరా, ఆ సమయంలో జరిగింది ఏంటంటే యెషయా గ్రంథం 50వ అధ్యాయం 6వ వచనంలో యెహోవా మనందరి దోషములు అతని మీద మోపెను. సర్వమానవాళి పాపము ఆ సిలువలో, ఆ చీకటిలో యేసయ్య మీద ఆరోపించబడ్డాయి. పరిశుద్ధుడైన వాడు పాపిగా మారిపోయాడు. దేవునితో సహవాసం కలిగిన వాడు దేవుని యొక్క సహవాసం లేకుండా పోయాడు. పరిశుద్ధుడు పాపిగా మారిపోయి ప్రియులారా, సిలువలో మనందరి పాపములు ఆయన మీద ఆరోపించబడ్డాయి. ఎప్పుడైతే ఆ దేవుని కుమారుడు పాపము లేనివాడు, నాలో పాపమున్నదని ఎవడు నిరూపించగల సవాలు చేసినటువంటి ఆ యేసయ్య సిలువలో పాపిగా మారిపోయి, కనుక దేవుడు చీకటి ఎందుకు కలుగజేశాడంటే పరిశుద్ధుడైనటువంటి తన కుమారుడు పాపిగా మారడానికి, ఒక పాపిగా, ఒక కురూపిగా, ఆకారము లేనివాడిగా, సొగసు లేనివాడిగా ఆయన్ని చూడలేక దేవుడు ఆ చీకటిని కలుగజేశాడేమో. కనుక ప్రియులరా, ఆ దేశమంతా కూడా చీకటి కమ్మింది. ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని ఆ సిలువనే దహన బలిపీఠం మీద యేసయ్యనే గొర్రెపిల్ల వధించబడే సమయం గనుక ఆ చీకటిని దేవుడు కలుగజేశాడు. కనుక ప్రియులారా, చీకటి ఎందుకు కలిగింది? చీకటిలో ఏమేమి జరిగినాయి? ఎన్నో కార్యాలు చీకటిలో జరిగినాయి, ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, ఇచ్చి పుచ్చుకోవడాలు జరిగినాయి. కనుక యేసయ్య సిలువలో ఆ చీకటిలో ఏమయ్యాడంటే మనందరి పాపముల కోసం విమోచన క్రయధనముగా తన సాతానికి తన రక్తాన్ని ఇచ్చి సాతానిక అధికారములో నుండి మనల్ని విడిపించాడు. ఇచ్చి పుచ్చుకోవడం అంటే యేసయ్య ఇచ్చాడు, సాతాను పుచ్చుకున్నాడు, మనల్ని విడిపించాడు. పాపదాస్యములో నుండి, మరణములో నుండి, శాపములో నుండి దేవుడి సిలువలో మనల్ని విడిపించి తన విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇచ్చి మనల్ని విడిపించి గొప్ప రక్షణ ఇచ్చాడు. కనుక ప్రియులారా, చీకటి అందుకే కలిగింది. దేవుని కుమారుని పాపిగా చూడడానికి దేవుడు ఇష్టం లేక, తన కుమారుని పాపిగా చూడడానికి దేవుడికి ఇష్టం లేక ఆ చీకటి కలుగజేశాడేమో.
కనుక మిగిలిన మాటలన్నీ కూడా మరి సమాప్తమైనదని చెప్పి గొప్ప కేక వేసి ప్రియులరా మరి ఆయన సిలువలో చనిపోయాడు. ఎప్పుడైతే పాపములు ఆయన మీద ఆరోపించబడ్డాయో ఆయన సంపూర్ణ మానవుడిగా మారాడు. అప్పుడు సిలువ వేదన కలిగింది, దాహమవుతుందన్నాడు. వారు చేదు చెరకనిచ్చారు. ఈ విధంగా ఆరో మాట, దేవా నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానని చెప్పి సిలువ మీద తలవాల్చి చనిపోయినట్లుగా మనం చూస్తాం. ఆ చీకటిలో జరిగింది అది. ఆ చీకటిలో ఇచ్చిపుచ్చుకోవడం జరిగింది. యేసయ్య తన రక్తాన్ని ప్రాణాన్ని ఇచ్చాడు. సాతాను కొనుక్కున్నాడు, సాతాను అమ్మాడు, యేసయ్య కొన్నాడు. తన రక్తం ఇచ్చి మనం ఆయన రక్తం చేత కొనబడిన వారు. కనుక ఆ చీకటి అందుకు కలిగింది కానీ వేరే ఉద్దేశం ఏమీ కూడా కాదు. దేవుడు కలగ చేసింది అది. కనుక మరి ఆ చీకటి గురించి మనం ఆలోచన చేశాం. దేవుడిచ్చిన రక్షణ మనం నిర్లక్ష్య పెట్టకుండా ఇప్పుడైనా దేవునిలో మరి రక్షణ పొందుకోవడానికి మారు మనసు పొంది దేవునిలో కొనసాగడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించను గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపచేయండి. విన్నవారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయండి. వాక్యం ఉన్న వారందరినీ మీరు దీవించి సిలువ ధ్యాన కాలాల్లో, లెంటి కాలంలో మా యొక్క జీవితాన్ని సరి చేసుకుని నీకు ఇష్టమైన రీతిలో మేము జీవించడానికి సహాయం చేయండి. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ చిత్తమైతే మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమును అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.